భద్రాచలం వీడియోని మీతో షేర్ చేసేసుకున్నాను కదా, దానికి కంటిన్యూ వీడియో. భద్రాచలం నుంచి హైదరాబాద్కి వచ్చేసాము. ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అంతా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా అక్కడ ఆటో ఉండేను, ఆటో మాట్లాడుకొని ఇంటికైతే వచ్చేసాము.
భద్ర
భద్రాచలం వీడియోని మీతో షేర్ చేసేసుకున్నాను కదా, ఆ వీడియోని ఎవరైనా చూడనట్టుంటే తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. గోదావరి అందాలు అన్నీ కూడా చూడొచ్చు. కొన్ని నదుల్ని చూసినా వినినా వాటి గురించి పుణ్యం వస్తుంది అంటారు కదా, అందుకోసమని మీతో షేర్ చేసేసుకున్నాను. తప్పకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
welcome
Come back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చినాక అస్సలు ఆలస్యం చేయకుండా ఇంకా చకచకా పనులను అయితే స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే అరే జర్నీ చేసుకొని వచ్చాం కదా, అలసిపోయాం కదా, రెస్ట్ తీసేసుకుందామంటే ఎక్కడ పని అక్కడే ఉంటుంది, డే అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. భద్రాచలం సాటర్డే నైట్కి వెళ్ళాము. సండే మార్నింగ్ దిగి సండే దర్శనాలు చేసేసుకొని మళ్ళీ సండే రోజు రాత్రి ట్రైన్ ఎక్కేసి మండే మార్నింగ్ అంతా వచ్చేసాము. ఎందుకంటే డ్యూటీకి కూడా సెలవు పెట్టేది ఉండదు కదా అని. కానీ ఒక్క రోజు జర్నీకే ఎన్ని బట్టలు అయినాయంటే చూసారు కదా. ఇంకా బెడ్షీట్లు ట్రైన్ మీద కప్పుకోవడానికి, అక్కడ గోదావరిలో స్నానం చేసిన బట్టలు, ఇంకా టెంపుల్కి వెళ్ళేటప్పుడు బట్టలు అన్నీ కూడా తెచ్చి మనం అలాగే పెట్టామంటే చాలా స్మెల్ వచ్చేస్తాయి. ఇంకా అప్పటికప్పుడే పిండేసుకున్నామంటే చాలా మంచిగా ఉంటాయి. ఇంకా బట్టలన్నీ చేయితో పిండాల్సినవన్నీ పిండుతూ, ఇంకా వాషింగ్ మిషన్లో వేయాల్సిన బెడ్షీట్లు, జీన్ ప్యాంట్లు ఇట్లాంటివి ఉంటాయి కదా, అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. నాన్న, పిల్లలు, మా వారు అయితే చక్కగా పడుకున్నారు. ఇంకా అన్నయ్య నాకు కొంచెం హెల్ప్ చేశాడు. అన్నయ్య నేను ఇద్దరం కలిసి పనులను అయితే ఇంకా చేసేసుకున్నాము. ఇల్లంతా మాప్ పెట్టుకున్నాక హాలు, కిచెను పెట్టేసుకొని బయట కూడా మాప్ పెట్టుకొని చిన్న చిన్న ముగ్గులను అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే జర్నీ చేసుకొని వచ్చాం కదా, ఇంకా పెద్ద ముగ్గులు పెట్టేసుకుంటే చాలా పనులు ఉన్నాయి. ఇంకా దీపారాధన కూడా కంప్లీట్ చేయాలని చిన్న ముగ్గులు పెట్టేసుకున్నాను, చాలా బాగున్నాయి. ముగ్గులు పెట్టేసుకున్నాక స్నానం చేసేసుకొని దీపారాధన ఫస్ట్ అయితే చేసేసుకున్నాను. ఎక్కడికైనా మనము స్వామివారి దర్శనంకి వెళ్ళేటప్పుడు పుణ్యక్షేత్రాలకి అక్కడి నుంచి స్వామివారి ప్రసాదం లడ్డు వేరే ప్రసాదాలు అన్నీ తెచ్చేసుకుంటాం కదా. ఇంటి దగ్గర పూజ చేసేసుకున్నాక మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి, మన చుట్టాలకి, మన బంధుమిత్రులకి అందరికీ ప్రసాదాన్ని పంచిపెట్టేసుకుంటాము. ఆ సీతారాముల వారి దగ్గర తెచ్చిన లడ్డు ప్రసాదాన్ని సీతారాముల వారికి నైవేద్యంగా పెట్టి ఇంకా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. నా పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి బట్టలు వాషింగ్ కూడా అయిపోయింది. కొన్ని బట్టలు చేయితో పిండేసుకున్నాను కదా. ఇంకా హైదరాబాద్ క్లైమేట్ గురించి అయితే చెప్పనవసరం లేదు, ఎప్పుడు చూసినా తేమగా ఉంటుంది. అసలు సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తున్నాడా ఎప్పుడు అస్తమిస్తున్నాడా అన్నట్టే ఉంటది కదా. అంటే ఎండలు చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కువ బట్టలున్నా తక్కువ బట్టలున్నా మనం తొందరగా బట్టలు పిండేసుకొని ఆరేసుకుంటే చక్కగా సూర్యరశ్మికి బట్టలు వెండి చాలా తాజాగా సూర్యరశ్మి తగిలి బట్టలు ఆరడం వల్ల చాలా మంచి వాసన అయితే వస్తాయి. లేదంటే కొంచెం మనం కంఫర్ట్ పెట్టినా ఏం పెట్టినా కూడా స్మెల్ అనేది ఉంటుంది కదా, అలానే ఉంటుంది. అందుకోసమే ఎప్పుడు కూడా తొందరగా బట్టలు పిండేసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఓ ఇంట్లో పనే కదా ఏముందిలే తర్వాత చేసేసుకోవచ్చులే అని డీలా చేసామంటే ఎక్కడ పని అక్కడే ఉంటుంది. చూడ్డానికి అందంగా ఉండదు, పక్కన పెడితే అసలు పని అనేది అవ్వకుండా పోతుంది. ఎప్పుడు కూడా ఒక ప్లాన్తో మనము చేసేసుకున్నామంటే నెక్స్ట్ ఏంటి, రేపటికి ఏం చేయాలి, లేదంటే ఈ రోజు ఏం చేయాలని ఒక ప్లాన్ చేసుకొని పనులన్నీ చేసేసుకుంటే చాలా చురుకుగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. కాస్తంత రెస్ట్ అయినా దొరుకుతుంది. ఇల్లు కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. భద్రాచలం వెళ్ళే రోజే రుబ్బి పెట్టేసుకున్నాను దోశ పిండిని. ఎందుకంటే వచ్చాక టిఫిన్ కోసం మనము ఏం చేయాలి అని ఆలోచించనవసరం లేదు. టైం కూడా కలిసి వస్తుంది కదా. టిఫిన్ అనేది మనం రెడీ పెట్టేసుకొని ఉంచుకున్నామంటే దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఇంట్లో ఉంటే ఎప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడు. అందరూ ఒక్కొక్కరిగా లెగస్తా ఉంటే అందరికీ దోశ వేసి ఇంకా టిఫిన్ అయితే ఇచ్చేస్తాను. మా వారైతే టిఫిన్ చేయట్లేదు, ఎందుకంటే టిఫిన్ చేసి వెళ్తే మళ్ళీ రైస్ తినాలంటే తక్కువ తక్కువ టైం ఉంది కదా, అందుకోసమని ఇంకా మా వారి కోసం రైస్ పెట్టేస్తాను. టమాటా చట్నీ అయితే చేస్తాను, తొందరగా అయిపోతుంది కదా అని. ఇంకా కర్రీ విషయానికి వచ్చేసరికి అన్నయ్య కూరగాయలు అయితే తెచ్చారు సాంబార్ చేయడానికి. ఇంకా ఫ్రిడ్జ్లో కొన్ని మొక్క పెసలు ఉంటే హెల్దీ టేస్టీగా మనము అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇది సలాడ్ లాగా తీసేసుకోవచ్చు, సైడ్ డిష్గా కూడా తీసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పటికప్పుడే మొక్క పెసలు ఇలా చేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లోన. మనకి గాజు గ్లాసు ఉంటాయి కదా, గాజు సీసాలు, అందులో వేసి పెట్టుకున్నామంటే వన్ వీక్ టెన్ డేస్ అయినా మొక్క పెసలు అలాగే ఉంటాయి. ఇంకా మా వారికి అయితే ఫుడ్ అయితే రెడీ చేసి ఇచ్చేసాను. సింపుల్గా కొంచెం టమాటా చట్నీ చేశాను. ఆ మొక్క పెసలు, రైస్, టమాటా చట్నీ సూపర్గా ఉంటుంది కాంబినేషన్ కూడా. ఎవరైనా ట్రై చేయనట్టుంటే ట్రై చేయండి. మొక్క పెసలు అయితే హెల్దీ కూడా. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, వీడియో బాగుంది అనిపిస్తే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో, ఉపయోగపడే వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.